Audio Jungle.
ఇంకా ఫార్మాలిటీస్ చేసి చాలా రోజులు పడుతుంది.
ఇప్పుడు పురంధరేశ్వరి మేడం ఉన్నారు కదా, మేడం రాత్రి ఫోన్ చేశారు. ఇలాగా తూర్పుగోదావరి జిల్లా నుంచి
అగ్ని ప్రమాదంలో సుమారు నలభై ఆరు మంది భారతీయులు చనిపోయారు. అందులో ముగ్గురు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు. మన శ్రీకాకుళం జిల్లాలో ఒకరు, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఇద్దరు, మొత్తం ముగ్గురు చనిపోయారు. వారి యొక్క మృతదేహాలను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపు నుంచి మన ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి ఆదేశాల మేరకు త్వరితగతిన ఆ మృతదేహాలందరూ కూడా కుటుంబ సభ్యులకి అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, మా జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారి సూచనల మేరకు మేమంతా విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వచ్చి వారి యొక్క మృతదేహాలను తీసుకుని వారి కుటుంబ సభ్యులకి అందజేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులందరూ కూడా మనోధైర్యాన్ని కల్పించాలని భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం బీజేపీ తరఫున. గతంలో అయితే నెల రోజుల పైనే సమయం పట్టేది, కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రంలో ఉండడంతో ప్రధానమంత్రి మోదీ గారి చొరవతో ప్రత్యేకంగా మన కేంద్ర మంత్రి అక్కడ కువైట్ వెళ్లి ఒక స్పెషల్ ఫ్లైట్ లో మృతదేహాలన్నీ కూడా మన కేరళకి, అదేవిధంగా మన రాష్ట్రాన్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి అనుకోకుండా జరిగిన ఈ అగ్ని ప్రమాదంలో వారు చనిపోయారు. విదేశాలకు పొట్టకూటి కోసం వెళ్లి అక్కడ ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కన్నీరు మున్నీరు అవుతున్నారు. వారందరికీ కూడా ధైర్యం చెప్పడం జరిగింది బీజేపీ తరఫున. ఈ కార్యక్రమంలో నాగేశ్వరరావు గారు, పెద్దలు వసంత్ గారు అందరూ పాల్గొన్నారు.
వస్తుంది.
ధన్యవాదాలు.
కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదం ఏదైతే ఉందో అందులో నలభై ఆరు మంది ఇప్పటికీ మరణించారని చెప్పి మనకు తెలియవచ్చింది. దీనికి కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి కన్సర్న్ మినిస్టర్ని అక్కడ పంపించడం జరిగింది. అక్కడ ఎవరైతే భారతీయులు ఉన్నారో, అంటే సుమారుగా అందరూ భారతీయులే కావడం చాలా దురదృష్టం. మన భారతీయ సోదరుల ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి ముగ్గురు, మన పక్కనే ఉన్న శ్రీకాకుళం జిల్లా వాసి ఒకరు, తూర్పుగోదావరి జిల్లా నుంచి ఇద్దరు చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది. వారి కుటుంబానికి తీవ్ర ప్రగాఢ సానుభూతిని మనం తెలియజేస్తా ఉన్నాం. బీజేపీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు గౌరీలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారు పిలుపు మేరకు ఈరోజు ఎయిర్పోర్ట్కి వచ్చి వారి యొక్క భౌతిక కాయాలని ఇక్కడ మేము దర్శించడం జరిగింది. వారికి తక్షణమే ఇక్కడికి నుంచి తరలించే ఏర్పాటు జరుగుతుంది వారి ప్రాంతాలకి. వారి కుటుంబ సభ్యులకి మరొకసారి సంత సానుభూతి తెలియజేస్తాం.
అదే మానేశారు కదా, మరి బాగా పర్లేదా? చూడకూడదు కదా మరి.
మాసమమ్మి కూడా మాసమమ్మి.